నేను ఈరోజు మెడిటేషన్ చేస్తుంటే అవాయిస్ వాయి పైనుండి వెళ్ళాలి కదా, పైనుండి వచ్చినప్పుడు కిందకి జోవలు వస్తుంటాయి, కిందకి నిప్పురవ్వలు. కింద నుండి పైకి ఫ్లో వెళ్తున్నప్పుడు ఏంటని గమనిస్తే పైన ఆంజనేయ స్వామి ధ్యాన ముద్రలో కూర్చొని పిరమిడ్ సెంటర్ పాయింట్లో ఉండి తోకని నాలుగు వైపులా వలయాకారంలో పెట్టి రక్షణ వలయం ఇచ్చారు. అదొకటి. ఇక్కడ మనకి మాస్టర్స్ అదే సంగీత విద్వాంసులు కనపట్లేదు అంటున్నారు కదా, పొద్దున ఫ్లూట్ వాయిస్తుంటే ఇక్కడ మృదంగం వాయించిన ఆయన ఎవరో తెలుసా? శివుడు సాక్షాత్ డమరకం వాయిస్తున్నాడు. ఆ వీణ వాయిస్తుంది సరస్వతి మాత. మరి డాన్స్ మాస్టర్ ఉండాలి ఇక్కడ. ఆ జగన్మాతే ఆనంద తాండవం చేస్తుంది. ఇది నా ప్రత్యక్ష దర్శనం, సత్య దర్శనం అన్నారు కదా. సత్యం ఎప్పుడు దర్శనంగానే ఉంటది, ఒకరు చూపిస్తే చూసేది కాదు, మనందరికి మనం దర్శించాలి. ఇది నాకు అంటే ఇన్ని రోజులు ఇక్కడికి రాలేదు అని 2 సంవత్సరాల ముందు మేము అనుకుంటే ఏదైనా ఒక అర్హత అంటారు. నిన్న మేడం గారు భిక్షాటన అది తర్వాత చెప్తాను. అర్హత అంటే మనం అమెరికాకి వీసా పెట్టుకున్నాం అనుకోండి, ఒకే రోజు వెళ్ళిపోతామా? పోలీసులు వస్తారు, ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళు కరెక్టా కాదా అని మళ్ళీ వీసా ఇస్తాడు. ఇప్పుడు నేను ఆర్మీలో రిటైర్డ్ అయ్యాను, ఒకే రోజు నేను ఆర్మీకి వెళ్ళానా? పరుగు పందాలు, మళ్ళీ రిటర్న్ టెస్టులు, మెడికల్ టెస్టులు అయితే కదా ఆర్మీకి వెళ్ళేది. అట్లాగే అర్హత ఉంటేనే ఇక్కడికి వస్తారు. మరి ఇన్ని రోజుల నుండి నేను ఎందుకు రాలేదు అంటే ఎన్నో ఈ మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో చూడండి అంటూ లేదు, మేమిద్దరం అన్ని చూసాం. ఇక్కడికి ఎందుకు? అర్హత సంపాదించుకొని ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు నిన్న భిక్షాటన చేశారన్నారు మేడం గారు, ఒక మాంసం ఆయన దగ్గర కూడా. ఇక్కడ వంట మాస్టర్ ఎవరో తెలుసా? షిరిడి సాయిబాబా ప్రత్యక్షంగా చేత్తో వంట వండుతున్నారు. ఎందుకో తెలుసా? మన కర్మలు దగ్ధం చేయడానికి. ఇక్కడ మనం ఒక్కళ్ళే కాదు, ఎవరు ప్రతి ఒక్కళ్ళు అన్నప్రసాదం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళ కర్మ దగ్ధం చేస్తున్నారు. ఆయన ప్రత్యక్షంగా సాక్షాత్ ఆయన వంట వండుతున్నాడు. ఇవాళ ప్రత్యక్షంగా నేను చూశాను. అక్కడ ధ్యానం ఆంజనేయ చేస్తూ ఆయన తోకని రక్షణ వలయంగా పెట్టి ఆయన తోకలోంచి నిప్పురవ్వలు పైకి వెళ్తున్నాయి. అట్నేమంటారంటే అవాయి సుబాయ్ అంటాం కదా, ఆ పైనుండి వెలుగులు ఎలా పడతాయి, పైనుండి కిందకి రాకుండా కింద నుండి పైకి వెళ్ళి రక్షణ వలయంగా ఉంది. ఇది సాక్షాత్. ఇది ఎందుకు ఇన్ని రోజులంటే అర్హత సంపాదించుకోవాలి. ఇది ఇక్కడికి ఎవరైతే వస్తారో అది వాళ్ళ ఆఖరి జన్మ తీరుతుంది. ఇది తదాస్తు తదాస్తు తదాస్తు.
కదండి, ఒకళ్ళ అనుభవం అయితే అది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ధ్యానం చేయని వాళ్ళకి నమ్మరు ధ్యానం విలువ. మూడో నేత్రం లేని వాళ్ళకి మూడో నేత్రం విలువ తెలియదు. మరి ఇన్ని లక్షల మంది పుస్తకాలు రాశారు, ఇంత లక్షల మంది ధ్యానం చేస్తున్నారు, ఇంతమంది అనుభవాలు వస్తున్నాయి. ఇక్కడ వచ్చారు రావాలి అంటే అదృష్టం కావాలి. ధ్యానం ఎవరిలో వాళ్ళు చేసుకుంటే దానికి కూడా అర్హత కావాలి.
పిరమిడ్ కట్టాలని అర్హత కావాలి, యజ్ఞాలు చేయాలంటే అర్హత కావాలి, శాకాహారాలు చేయాలంటే అర్హత కావాలి. మరి ఈ ప్రదేశం రావాలంటే ఆ క్షేత్రపాలకు పర్మిషన్ కావాలి. ఒక పెద్ద తిరుపతి ఎలా అంటే ఆ ఆదిశేషుడు పర్మిషన్ కావాలి, పర్మిషన్ కావాలి. అక్కడ ఉన్నారన్న ఆయన పర్మిషన్ కావాలి, ఆ వెంకటేశ్వర యొక్క పర్మిషన్ కావాలి, ఆ గురువులు అక్కడ ఋషులు పర్మిషన్ కావాలి. అలానే ఈ క్షేత్రం అలాంటిది. ఈ చుట్టుపక్కల ఎన్నో గ్రామాలు, మచిలీపట్నం, గుడివాడ పట్టణాలు ఉన్నాయి. అలాంటి పట్టణాల్లో కూడా యజ్ఞం జరగల, ప్రతిసారి బతికున్నప్పుడే జరగల, ఇంకా శరీరం విడిచిన తర్వాత ఇంకెక్కడ జరుగుతున్నాయి. ఇలాంటి యజ్ఞం జరుగుతుంది. అందరికి వెళ్ళి మేము ఇన్విటేషన్ ఇచ్చాం, పిలిచాం. అంటే ఇగో ప్రాబ్లం కొందరికి. ప్రతిసారి బతికున్నప్పుడే నేను ధ్యానంలో ఎన్నోసార్లు ఏడ్చా, నాకు ఇలా అవమానాలు జరుగుతాయని ఎన్నోసార్లు ప్రతిసారి స్వయంగా చెప్పుకోకుండా ధ్యానంలో చెప్పుకున్నా. నాన్న ఆగరా, నవ్విన చేయనే నాప చేయని పండిద్దురా అని ఎప్పుడు నన్ను ఓదార్చేవాళ్ళు మాట ధ్యానంలో. నన్ను పిరమిడ్ సొసైటీలో ఒక కరివేపాకన్నా హీనంగా చూశారు. కానీ ఆ జగన్మాత నన్ను ఎప్పుడు అలా చూడలే, తన ముద్దు బిడ్డని. ఎందుకంటే నా గత జన్మలో చేసిన ధ్యానము, గత జన్మలో సాధన, గత జన్మలో గురువు సాంగత్యం, ఈ జన్మలో ధ్యానము, పుణ్యము, గురువు సాంగత్యం ద్వారా ఆ జగన్మాత తెలుసు నేను ఎవరినో. పిరమిడ్ సొసైటీకి నేను ఎవరినో తెలియాల్సిన అవసరం లేదు, నా పక్క వాళ్ళకి నేను చెప్పాల్సిన పనే లేదు, నన్ను గుర్తించాల్సిన అవసరం లేదు. కానీ మనం ఏదైతే చేశామో ప్రకృతి భగవంతుడు గుర్తిస్తాడు, గురువులు గుర్తిస్తారు. నన్ను ప్రతిసారి ఎప్పుడు అలాగ ఓదార్చేవాళ్ళు, ధ్యానాంధ్రప్రదేశ్ బుక్లో రాసి చెప్పేవాళ్ళు, ధ్యానంలో కనిపించి చెప్పేవాళ్ళు. నిన్న మేడం చెబుతూ ఉంటే నవ్విన చేనే నాప చేను పండిద్దంట పెద్దల సామెత చెప్పారు. నా గురువు నాకు అట్లా. ఆంజనేయ స్వామి నిరంతరం ఇక్కడే ఉంటాడు ఆయన. ఎందుకంటే పైన మనం ఏదైతే ఆ రాసి వచ్చామో, ఎవరైతే మన గురువులు దేవతలు మనం సహకరిస్తారంటారో వాళ్ళు ఎప్పుడు వాళ్ళు నిరంతరం రక్షిస్తారు, వాళ్ళ బాధ్యత అది. కింద సంవత్సరం యజ్ఞంలో కూడా పెడన దగ్గర ఒక పూజారి గారు 25 సంవత్సరాలు శివాలయంలో పూజారి ఆయన, ఆ పూజారి పేరు గుర్తు రావట్లే, ఇక్కడికి వచ్చారు, స్టేజ్ మీద చెప్పారు, వెంకటస్వామి వెనకాల ఎప్పుడు ఆంజనేయ స్వామి ఉంటాడని ఆయన దర్శించారు ఆయన. అప్పుడు ఆయన ఆంజనేయ స్వామిని అడిగితే, స్వామీజీ మీరు ఎందుకు పెద్దవాళ్ళు కదా, మీరు ముందు ఉండాలి కానీ వెనకాల ఉంటే ఉండాలి కదా అని అడిగారంట. ఆంజనేయ స్వామి అప్పుడు ఆయన స్వామీజీ చెప్పారు, లేదు లేదు నేను వెంకటస్వామి వెనకాలే ఉంటాను, ముందు ఉండకూడదు అని అన్నారంట. అది నాకు కనిపించలే, అది నా దర్శనం కాదు, అది ఆయన దర్శనం. నాకు వేరేగా దర్శించారు, వేరేగా మాట్లాడారు ఆంజనేయ స్వామి. అలా జగన్మాత, నాగేంద్ర స్వామి, గురువులు, దేవతలు, పరమశివుడు, ఎంతమంది నడియాడే ప్రదేశం ఎట్లా ఉండాలి, మనం ఎంత డిసిప్లిన్ గా ఉండాలి. మరి ఈ స్వామీజీ అనుభవాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. మరి నిన్న అనంతలక్ష్మి గారు వచ్చారు. మరి ఆ మేడంకి అక్కడ సంకల్ప ధ్యానం కుదరట్లా, ఇక్కడకు నేను 3 సంవత్సరాలకు పిలుస్తున్నా మేడం. మరి నిన్న వచ్చారు ఆ మేడం. వచ్చిన తర్వాత ఎన్ని అనుభవాలు. ఆ బాల త్రిపుర సుందరీ దేవి మరి పసిపిల్లలాగా మేడంకి మరి కనిపించటం ఎన్ని అనుభవాలు, ఎంతమందికి అనుభవాలు. మనం వచ్చినందుకు మనం అందరూ అదృష్టవంతులు. ఒకసారి గట్టిగా చెప్పండి, మనకు మనం ధన్యవాదాలు చెప్పుకుందాం.
ఇంకొకటి సార్, సాయిబాబాని ఇక్కడ ఎందుకు ఉంటున్నారంటే ఆయన భిక్షాటన చేశాడు కాబట్టి. సాక్షాత్ శివుడే కాశీ మాత భిక్షాటన ఆమెను భిక్షను వాడుకున్నాడు శివుడు. మనం ఎంతటోళ్ళం ఒకసారి, అవునా కదండి? ఇప్పుడు పిరమిడ్ పిఎం టు పిఎం అంటారు కదా, పని మనిషి దగ్గర నుండి పిరమిడ్ మాస్టర్ అంటే ఇలా ఉండాలని వీళ్ళిద్దరి దగ్గర నుండి నేను గమనిస్తున్నా. వచ్చిన దగ్గర నుండి మేడం గారు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండట్లే. మనం కళ్ళు మూసుకున్నాం అనుకుంటున్నాం కానీ ఆమె ఇక్కడంతా శుభ్రం చేసి అన్ని చేసుకుంటూ మళ్ళీ వాళ్ళన్నీ తిరుగుతున్నారు. సార్ అసలు కనపడి సాక్షాతే పిరమిడ్ మాస్టర్ పని మనిషి అంటే పిరమిడ్ మాస్టర్, పని మనిషి దగ్గర నుండి పిరమిడ్ మాస్టర్. ఆయన తక్కువ మాట్లాడతాం కానీ గబగబా చేసుకునే పనులు ఆయన స్పీడు. మేడం గారు చూస్తుంటారు కాబట్టి ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చి ఎంత నేర్చుకోవాలంటే పిరమిడ్ మాస్టర్ అంటే ఇలా ఉండాలి, ప్రతి ఒక్క పని మందే అన్నట్టుగా భావించాలి. ఫస్ట్ ఒక రోజు నాకు ఏదో మెసేజ్ వచ్చింది, మా ఫ్రెండ్ ఏదో డబ్బులు ఇవ్వాలని. ఆ రోజు చూస్తుంటే మా సార్ అన్నారు బయటికి వెళ్ళి చూసుకోండి అని. అప్పుడు నాకు నేను ఎరుకు కోల్పోయాను కదా అని గబక్కన కట్టేశాను. ఆ రోజు నుండి ఈ రోజు స్విచ్ ఆన్లోనే లేదు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టా. ఇప్పుడు ఏంటి సార్కి ఇచ్చాను కొంచెం అని. అది thanks.
దయచేసి సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి. నా ఫోన్ అయితే వైబ్రేషన్ పెడతాను, సైలెంట్లో పెట్టి అది మిస్త్రీ గారు చూసుకుని ఇంపార్టెంట్ అయితే ఈ ప్రాంగణం దాటి మాట్లాడతా. అలా ఇక్కడికి వచ్చింది మౌన ధ్యానం కోసం వచ్చాం. మీరు ఏదో లాభం పొందామని వచ్చారు. ఆ లాభం పొందాలనుకున్నప్పుడు కొన్ని నియమాలు పాటించాలి, తప్పదు. డాక్టర్ న్యూటన్ గారి క్లాసుకి వెళ్తే ఒక్క నిమిషం దాటితే, రేవతి గారు చెప్పారు, ఒక్క నిమిషం దాటితే అన్నం కూడా పెట్టరంట. అక్కడ టీలు కాఫీలు ఇవ్వరు, అట్లా అక్కడ క్యాంటీన్లు కూడా ఉండవు, అడివి అది. కడతాలంటే ఇంక అన్ని క్యాంటీన్లన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి ప్రకృతి మాత అన్ని ఏర్పాటు చేసింది, కషాయం దగ్గర నుంచి అన్ని. మరి దాని ప్రసాదం తీసుకుని చక్కగా మరి చక్కగా ఇంత అద్భుతమైన అనుభవాలు వింటూ, క్లాసు వింటూ ధ్యానం చేయటానికి.